ఏదో ఒక శక్తి ఉంది కానీ శక్తి అనేది ఉంది, అదేంటో నాకు తెలియదు అని మరి ఒక మహానుభావుడు అన్నాడు. అట్లాగే అసలు శక్తి ఉన్నది అనే అంశం దగ్గరికి వస్తే సానుకూల అంశాలు ప్రతికూల అంశాలు అని మనం చెప్పుకుంటాం. అంటే పాజిటివ్ నెగిటివ్ రెండు తీసుకుంటాం మనం. పాజిటివ్ అంశాలు ఉన్నాయి, నెగిటివ్ అంశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆరోగ్యం విషయంలో సానుకూల అంశాలు అంటే ఆరోగ్యం ఉండటం, అనారోగ్యం ఉండటం ప్రతికూల అంశాలు, అంటే పాజిటివ్ అంశాలు నెగిటివ్ అంశాలు. అట్లాగే ధనం విషయంలో కూడా అంతే, పాజిటివ్ కొంత నెగిటివ్ కొంత. అలాగే ఉద్యోగాలు కానీ మానవ సంబంధాలు చూసినట్లయితే పాజిటివ్ నెగిటివ్ అనేది బాగా కనిపిస్తుంది మనకి. దీన్ని మనం సానుకూలమైన అంశాలు ప్రతికూలమైన అంశాలు అని తెలుగులో చెప్పుకుంటాము. ఇక్కడ ఒక శక్తిని యూజ్ చేస్తున్నారు, ఆ శక్తి ఏంటనేది మనకు అర్థం కాల. ఇక్కడ ఏంటంటే వీళ్ళందరూ సానుకూలంగా జీవిస్తున్నారు, పాజిటివ్గా జీవిస్తున్నారంటే ప్రేమ అనే ఒక సూత్రం మీద ఆధారపడి మాత్రమే జీవిస్తున్నారు. ప్రేమకు ఎంత బలం ఉంది అని మనం ఆలోచించినట్టే అమితమైన బలం ఉన్నది అని మనకు అర్థమవుతుంది. అంటే ఇప్పుడు మనం ఒక ఇష్టపడుతున్నాం, ఒక ఒక వస్తువు కావాలని ఇష్టపడుతున్నాం, మనం ఒక వస్తువు కావాలని ఇష్టపడుతున్నాం. ఇష్టపడ్డాము అంటే దాన్ని మనం ఏం చేస్తున్నాం? ఆటోమేటిక్గా ఆకర్షిస్తున్నాం. ఎలా? ఇప్పుడు మామూలుగా ఫ్రిడ్జ్ కొనాలి, కారు కొనాలి, ఇల్లు కట్టాలి, ఇలాంటి అంశాలు మనం తీసుకున్నప్పుడు ఏం జరుగుతుంది అక్కడ? ఇష్టపడుతున్నాం మనం. అంటే ఇష్టము అనేది దేన్ని జోడించవచ్చు ఇక్కడ మనం? ప్రేమ అనేది ప్రేమిస్తున్నాం. ఇష్టం అంటే నిజం చెప్పాలంటే వాస్తవంగా కూడా అది కావాలనే ప్రేమను మనం చూపుతున్నాం. ఇప్పుడు ప్రేమ అనేది ఎంత బలం ఉంటుందంటే ప్రేమించేవాడు తెలియకుండానే కూడా పిల్లల దగ్గరికి, ఇప్పుడు మనం వేరే బంధువుల దగ్గరికి వెళ్ళామనుకోండి, ఆ బంధువుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ పిల్లలు మనం అరే రాండిరా బాబు అని ప్రేమగా పిలిచి వచ్చినట్టు వెంటనే వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేస్తే వాళ్ళు మనకు ఆనందంగా మన దగ్గరికి వస్తారు. కొంతమంది మేనమామలు ఉంటారు, వాళ్ళు గిచ్చి గిల్లి వాడు ఆనందపడుతుంటాడు. అంటే ఒక్కొక్కరు ఆనందం, ఒరే మామయ్య వస్తున్నాడు వెళ్ళిపోదాం పదండ్రా అని ఇటు సైడ్ నుంచి ఇటు వెళ్ళిపోతారు. అసలు ఏ సంబంధం లేని వ్యక్తి రాగానే అరే రే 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 రామంకులు వచ్చారు రామంకులు వచ్చారు అని పరిగెత్తుకుంటూ వచ్చి ఒళ్ళో కూర్చుని పక్కన కూర్చుని కబుర్లు చెప్తారు. అంటే అక్కడ వీళ్ళిద్దరి మధ్య లోపించింది ఏంటంటే ప్రేమ. ఆయనకి ఆ విధంగా తన తన మనుషులు అనే ఆనందంలో వాళ్ళని ఆ గిల్లా గిచ్చ ఏదో ఒకటి వ్యతిరేకంగా మాట్లాడా, నీకు ఇదే వచ్చా అది రాదా అని ఒక వ్యతిరేక పదాలు యూజ్ చేసేసి వాళ్ళ నుంచి వాళ్ళు దూరం వెళ్తారు. అలా ఏ సంబంధం లేని వ్యక్తి కూడా తన ఎంతో ఆనందంగా ఆ పిల్లవాడిని మనం స్వీకరిస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రేమ అనేదే ఇక్కడ ప్రధానమైన అంశంగా తెలియంది. అంటే ఈ విశ్వంలో నువ్వు ఏదైతే ప్రేమిస్తావో అది మీకు అందిద్ది.
నువ్వు ఏది ప్రేమిస్తే, ఏది ఇష్టపడుతున్నావు, ఓకే ఓకే అది కావాలి, ఇది కావాలి అనుకున్నప్పుడు దాన్ని గాఢంగా ఇష్టపడ్డప్పుడు ఆటోమేటిక్గా మనం పొందుతున్నాం, ఆటోమేటిక్గా పొందేస్తున్నాం, వచ్చేస్తుంది. అంటే దాన్ని ఇష్టపడ ప్రేమిస్తున్నాము అని ఒకటి. మరి ప్రేమ అనే పదానికి చాలా బలమైన విషయం. ప్రేమ చాలా శక్తివంతమైనది. ఈ విషయం మొత్తం వ్యాపించి ఉన్నదే ప్రేమే, అదే దైవశక్తి. ఈ విషయం మొత్తం వ్యాపించి ఉంది. అయితే ప్రేమకి ఇంకేమున్నాయి? చలన శక్తి కూడా ఉంది. చలన శక్తి ఎట్లా ఉంటుంది? మనం ఒక ఆట ఇష్టం ఉంటేనే కదా, పొద్దున్నే లేచి పని చేయాలన్నా, ఆట ఆడుకోవాలన్నా, ఇంకోటి చేయాలన్నా, ఇంకోటితో మాట్లాడాలన్నా మనకి ఈ ప్రేమ ఏం చేసి ఇష్టం ఏం చేసిందంటే వాళ్ళ దగ్గర తీసుకెళ్ళటం, ఆటలాడటం, లేదా ఏదన్నా పని చేయటం, ఇవన్నీ మనకి ఇవి ప్రేమ ద్వారా జరుగుతున్నాయి. కానీ అది ఇంకో రకంగా మాత్రం జరగట్లేదు. అంటే ప్రేమకి ఇంకా బలమైనది విశ్వమంతా వ్యాపించి ఉంది. అలాగే చలన శక్తి కూడా ఉంది, మనలో చలనం కల్పించే శక్తి కూడా ఉంది. ఇది ప్రేమ సూత్రము ప్రకృతి పరమైనటువంటి సూత్రం. ప్రకృతిని మనం కానీ గమనించినట్లయితే కొన్ని సూత్రాలపై ఈ ప్రకృతి అనేది కొన్ని సూత్రాలపై ఆధారపడి ఉంది. మనం అంటాం ప్రకృతి ప్రకృతికి వ్యతిరేకంగా నడుచుకుంటున్నాం కాబట్టి మనకు ఇలా నష్టం జరుగుతుంది, ప్రకృతి అనుకూలంగా ఉంటే మనకు లాభం జరుగుతుంది అని అనుకుంటున్నాం. ఈరోజు నేను నాకు ఈరోజు జరిగిన సంఘటనలే కొంచెం చెప్తాను. నాకు ఇప్పుడు మనం ఏంటి, ఉదయం లేస్తాం, ఏ కార్యానికి వెళ్ళాం, మెడిటేషన్ చేస్తాం. మళ్ళీ సాయంత్రం నేను క్లాస్ చెప్పాలి, నేను ప్రిపేర్ అవ్వాలి. ఇప్పుడు నేను పుస్తకాలు తీసుకుని ఎప్పటి నుంచో లేవు నా దగ్గర, వేరే దగ్గర ఉన్నాయి. ఆ పుస్తకాలు తీసుకుని అప్పుడు కూడా చూడటము చేయటము ఇలాంటివి చేశాను. అయితే ఇవాళ నాకు కావాల్సింది ఏంటంటే, ఒకటి స్కూల్ నుంచి నేను పిల్లలకి డాన్స్లు అవి నేర్పడానికి నాకు అక్కడ బ్లూటూత్ దొరక్క రెండు రోజులు వెయిట్ చేస్తుంటే ఆ పిల్లలు అక్కడ ఉంది ఇక్కడ ఉందని తెస్తున్నారు, కానీ ఎవరు తెలియట్లేదు. చిన్నది ఒకటి తెలియమంటే తర్వాత పెద్ద టూ ఇయర్స్ చేస్తాను. సరే నేను డిసిషన్ తీసుకునేవాళ్ళు రెండు రోజుల నుంచి ఇట్లా కాదులే, సెంటర్కి వెళ్ళిపోయి పది గంటలకు వెళ్ళిపోయి ఏదో చిన్నది ఒకటి తీసుకొచ్చి వేస్తే ఆ కోలాటం మీద ఒక ఆయన నేర్పుతూ ఉంటాడు అనమాట. ఆ కోలాటం నేర్పుతాడు, ఈలోపు ఇంకోటి నేర్చుకోవచ్చు అని చెప్పి డిసైడ్ అయిపోయి రెడీ అయిపోయి ఒక లెటర్ కూడా రాసేసి ఇట్లా ఫలానా బ్యాంక్ పని మీద వెళ్తున్నానని ఏదో ఒకటి రాసేసేసి బయలుదేరి సిద్ధమై నిలబడ్డ సందర్భంలో ఒక పాప ఏం చేసిందంటే, సార్ మా డాడీ తెచ్చారు మొన్న కాదని లేదన్నారు కదా, మా అమ్మమ్మ ఇంటికి తెచ్చారు దాన్ని మన కోసం ఉందన్నారు. అమ్మ ఇట్లా నమ్మను, చాలామంది చెప్పారు, తీసుకురమ్మన్నారు. తీసుకొచ్చారు. అది ఓపెన్ చేస్తే మాకు రావట్లే. ఆ కోలాటం నేర్పేవాళ్ళే సార్ ఓపెన్ చేయగానే ఓపెన్ అయింది, వచ్చేసింది. అంటే నాకు వెళ్లకుండా పని అయిపోయింది.